అబ్బా, నేను నైట్ పోస్ట్ పెట్టిన ఇన్స్టాగ్రామ్లో, మళ్ళీ ఇప్పుడు ఒక పోస్ట్ పెట్టాలి. ఫంక్షన్కి వెళ్తాను కదా. హాయ్ ఫ్రెండ్స్, మీరు సెలెక్షన్ చేసిన శారీ ఇప్పుడు నేను కట్టుకుంటున్నా. ఇది బాగుంటుందా అండి? ఇది బాగుంటుందా?
ఏదో తేడా.
మీరు ఏదైనా సెలెక్షన్ చేసి చెప్పండి, అది నేను కట్టుకుంటాను. బాయ్. అబ్బా, ఇప్పుడు కామెంట్స్ చూద్దాం ఎవరైనా పెట్టారు.
ఈ సెకలే వద్దనేది.
Hi Siri, how are you? ఎలా ఉన్నావు? Hi Ramu, hi Sharath, hi Spandana, how are you రా? ఫైన్. హాయ్ నాన్న, hi Pandu, hi Sai, how are you? Okay నాన్న. సిరి, నేను ఇవాళ ఫంక్షన్కి వస్తా కదా, నిన్ను కలుస్తారా? సరే మరి బాయ్, ఉంటా. అబ్బా, ఇంకొక ముగ్గురు కామెంట్ చేస్తే బాగుంటుంది. ఇంకొక ముగ్గురు తక్కువ. ప్లీజ్ దయచేసి చేయండి కామెంట్ ప్లీజ్. చెయ్యరాదండి ఫాస్ట్గా, ఇంత టైం అవుతుంది. అసలు నీ ఫంక్షన్కి వెళ్ళాలి. Please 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 please
నాకు అది కావాలి.
కామెంట్స్ చేయండి ప్లీజ్. ఇంకా రావట్లేదు. ఛీ.
అరే ఏంట్రా?
పోస్ట్ పెట్టంగానే నాకు వెంటనే కామెంట్స్ వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఒక్క కామెంట్ కూడా చెయ్యట్లేదు. ప్లీజ్, 3 ఫాలోవర్సే కదా, చెయ్యండి ప్లీజ్.
ఏమైంది శ్వేత, ఫోన్ చేస్తాను కడి చేస్తాను, నేను రెడీ అయి ఉన్నా, నేను ఎంతసేపు అవుతుంది, ఏమైంది అసలు ఇంకా వస్తలేవు?
ఏ పోక్క, నాకు ఇన్స్టాగ్రామ్ లో నేను పోస్ట్ చేశాక 3 కామెంట్స్ అసలే రావట్లేదు. అసలు నీ ఫంక్షన్ కే రాను పోక.
అరే.
నాకు పిచ్చి లేస్తుంది అక్క.
ఏమైంది నిన్న పోదాం రెడీగా
నీ కామెంట్స్ వస్తాయి. 3 ఫాలోవర్స్ అక్క కామెంట్ చేస్తే నీ ఫంక్షన్ కి రావాలనిపిస్తుంది. వాళ్ళు సెలెక్షన్ చేసిన శారీ కట్టుకుందామని అనుకున్నా అక్క, వాళ్ళు ఇంకా కామెంట్ చేయట్లేదు. నాకు అసలు ఫంక్షన్ కి రాబుద్ది అవ్వట్లేదు అక్క.
బా, నేను రెడీ అయి ఉన్నాను, ఇప్పుడు ఇట్లా అంటే ఎట్లా?
అబ్బా, మరో ముగ్గురు కామెంట్ చేస్తే అయిపో నాకు. ఛీ, నాకు అసలు ఫంక్షన్కి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. నేను రానక్క పో. ఛీ, నాకు అసలు రాబుద్ది అవ్వట్లేదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏమున్నవే, నిన్న పోదాం ఇద్దరం అంటేవి, నేను వాళ్ళందరూ రెడీ అయిపోయేదాకా నేను చూసినాను వస్తావు కావచ్చు అని. ఇప్పుడు రానని పడుతీవి, నేనేమో తయారై కూడా పడుతుంది నీకోసం, వాళ్ళందరూ పోయింది, ఇప్పుడు మన నేను ఒక్కదాన్ని అవుతానా?
ఏమో అక్క, నాకు అసలు రాబుద్ది అవ్వట్లేదు. నేను పోస్ట్ చేసిన దానికి నా ఫాలోవర్స్ అస్సలే కామెంట్ చేయట్లేదు. నాకు రాబుద్ది అవ్వట్లేదు అక్క. ఛీ, నాకు అసలు మనసులోనే పట్టట్లేదు ఈ కామెంట్స్ రాకపోయేసరికి.
నీ బొంద.
ఏమైంది ఇవాళ ఫంక్షన్ దాంటి కదా, ఫంక్షన్ పోలే ఇంకా?
ఈ నసగడ ఎప్పుడే వచ్చాడంటే?
పోలే, నువ్వు కూడా పోలేదా? ఆ?
సప్పుడు ఏది?
వచ్చిండా సైంటిస్ట్.
ఏమైంది గీతగానం మాట్లాడతాను, సప్పుడు చేస్తుంది? ఏంది, నువ్వు కూడా పోలేదా? ఫంక్షన్ పోలేదా?
పోలేదు, నేను శ్వేత కోసం చూస్తానా, ఇంకో రెడీ అయితే లేదు.
మరి ఏంది గట్లున్నావు, ఏమైంది?
ఏ పో, నాకు ఫంక్షన్ పోబుద్ది లేదు.
అదే ఏమైంది? ఆ తయారై రాలే అంటే పోతా అంటే కదా, నేను బయట ఉన్నోడు ఫోన్ చేసి నన్ను ఫంక్షన్ దింపత్తుదా అంటే నేను ఆ ఊరికి వచ్చిని.
నాకు ఫాలోవర్స్ ఇంకా ముగ్గురు కామెంట్ చేయాలి ఇన్స్టాగ్రామ్, ఇంకా చేయట్లేదు. నా వాళ్ళు కామెంట్ వస్తేనే ఫంక్షన్కి వెళ్తాను.
ఏంది ఏంది?
నాకు అస్సలు ఇప్పుడు మనసును పట్టట్లేదు, 3 కామెంట్స్ ఇంకా రావాలి.
ఏంది, ఇంకా ముగ్గురు ఫాలోవర్స్ తక్కువ ఇలా కామెడీ చేయడానికి?
అవును.
కాదు, నీకు ఉన్నదే ఫాలోవర్స్ ఎంతమంది?
ఎంతమంది మీకు తెలియదా?
నీకు ఉన్నదే 13 మంది ఫాలోవర్స్ వల్ల 10 మంది కామెంట్ పెట్టినే పెట్టి, ఇక ముగ్గురు ముగ్గురు అంటావా? ఆ రెండు అకౌంట్లు నీదేనే, కోడి గెలికినట్టు గెలిచి రెండు అకౌంట్లు నీ దాంట్లోనే క్రియేట్ చేసి నా దాంట్లో ఒకటి పెడితే నా దాంట్లో నెట్ బ్యాలెన్స్ లేదే. ఇక ఎవరు ఎక్కడికి వెళ్ళి నీ కామెంట్లు? నీ అంత ఈ మీ ఇంట కావాలి మా ఇంట్లో రావని అంతా తలకాయ ఖరాబ్ చేస్తాను, తలకాయ పాడేస్తాను.
అబ్బే కొట్టే లేదు నేతాజీ, మీ బయలుదేరని చెప్తాను.
అబ్బో పుసుకుని చీరలు చూసి ఇవన్నీ ఇక్కడ కొంటివి అని అంటాడో ఏమో, ఇవన్నీ ముంగటే తిని.
ఆ ఒక్క మాటతో లేచి
అయినా మంచిగా రెడీ కదా శ్వేత, గవన్నీ నువ్వు ముంగటేసుకున్నావు ఆ చీరలన్నీ.
అక్క అవి కట్టి కట్టి నాకు ఆష్టపోతుంది, ఇప్పుడు నేను అవి కట్టలేనక్క, పాత పడ్డాయి చీరలు. అవి కట్టి కట్టి పాత పడ్డాయి అక్క, అవి పారేద్దామంటే పానం ధరిస్తలేదు, ఏం చేయాలి? అందుకే అవి ఆడబెట్టుకొని చూస్తాను.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు.
పాత చీరలు పారే ధైర్యం వస్తలేదంటారు. పాత టబ్బులు బకెట్లు తీసుకుంటారు అత్తలు, వాళ్ళకేసిన అయిపో కదా.
కాదక్క, నేను ఇంటికాడ ఉంటలేను కదా, వాళ్ళు వచ్చిందేమో నాకు తెలుస్తలేదా? ఈ అత్తమ్మ
ఏమవుతుంది, టబ్బు బకెట్ వస్తుంది.
అత్తమ్మ గిట్ల ఇచ్చి వేయమని చెప్పానన్న చెప్పాలి అక్క.
అయ్యో అత్తమ్మకి చూడేందుకు, మీ ఆయన గిన్నె చేయబట్టే వచ్చినప్పుడు మీ ఆయన వచ్చి వేయమంటే వేయడా?
అట్లుంటది మనతోని.
అబ్బా నా మొగుడికి ఇంత ఎగరం ఉన్నది, ఇట్లా ఎగరం ఉండేది ఉంటే నా సంసారం ఎప్పుడో మంచిగా ఉండు, అందుకే గిట్లుండే.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
సరే మాకు కానీ తొందరగా తయారైపో, ఆమె వచ్చింది కదా, ఎంతసేపు ఉంటారు? సప్పుడే పో ఇక పో.
అక్క పోదాం పాక ఇక ఫంక్షన్ కి.
సరే మరి పోదాం పైగా లేట్ అవుతుంది, అందరు పోయింది.
ఓకే బాయ్, నేను ఇంటికి వచ్చాను, మళ్ళీ కలుస్తా.
ఎప్పుడు నీకు అదే.
అబ్బా ఏదో వాసన వస్తాను, ఏమో వండిండు కదా, ఏమండి నువ్వు? ఏదో మంచిగానే వాసన వస్తుంది.
వచ్చిందా నీకు కూడా? చికెన్ అండినా.
అబ్బో పొద్దున చికెన్ తెమ్మంటేనేమో పైసలు లేవంటివి, ఇప్పుడు ఎట్లా వచ్చాయి చికెను?
ఆంటీ, మా మమ్మీ జాకెట్ ఇచ్చింది.
ఇదే రావచ్చు.
ఏదో తేడాగా ఉందేంటి?
అదే జాకెట్ చూస్తే కొత్తగానే ఉన్నది, చీరలో పాత పడ్డాయి, పారే ధైర్యం వస్తలేదంటే కదా పొద్దుగాల.
ఏలే, ఆ చీర కొత్తది, జాకెట్ కొత్తది, నువ్వు ఉన్నవారు ఏదో నేను అట్లా చెప్పిన.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏంటిది అసలు నువ్వు ఈ జాకెట్ కోసం అడుగుతానవేం?
పొద్దుగాల ఏమన్నావో మర్చిపోయినావా?
ఏం చేసిన పొద్దుట ఏమన్నా నేను?
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఈ రీల్స్ మొదలు పడింది, దీనికి అసలు విషయం అర్థం అవుతలేదు ఇక, మొత్తం వివరించి చెప్పాల్సిందే ఇక. అయితే నువ్వు పొద్దుగాల సప్నతో ఏమన్నావు? కట్టి కట్టి చీరలన్నీ పాత పడ్డాయి, పారేద్దామంటే పానం దరిత్తలేదు అన్నావా?
ఏమన్నా? అన్నా.
అయితే వాటిని పాత చీరలు కొనడానికి వస్తే మొత్తం అమ్మేసిన, పాత చీరలు కొనడానికి వస్తే మొత్తం అమ్మేసిన.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓయ్ నల్ల మొక్క పొడా, అవన్నీ కొత్త చీరలు కాదా? చీరలన్నీ అమ్మినవా? ఆ అక్క ముంగడేదో నువ్వున్నవని నేను అట్లా చెప్తే నా చీరలన్నీ అమ్మి ఏం చేతివి దేవుడా? ఏంది అసలు ఇది? ఈ చీరలు అమ్ముడేంది? ఆ చీరలన్నీ వేసివా?
నువ్వే అన్నావు కాదే.
అరే అక్క ముందటి నేనేదో అంటే నువ్వు అవి అమ్ముకొని తింటావా?
ఇరువెక్కడిది? చికెన్ తెచ్చినా నా ఇంటికి కుదిరా.
అవి కొత్త చీరలు ఒక్కనాడన్నా కట్టకపోతిని. నువ్వున్నావని ఏదో నేను అక్కతోటి చెప్తే నువ్వు గంత పని చేస్తావా? దేవుడా, నా చీరలన్నీ అమ్ముకొని తిన్నాడే ఈ నల్ల మొక్కపోడు.
ఇక అంకుల్, మా మమ్మీ పాలు కొట్టించింది. మా చెల్లె రెండు పట్టుకురమ్మంటే ఒకటే తీసుకొచ్చింది.
పాలు గుట్టి పంపిందా?
అరే ఈ చీర ఎక్కడిది? నా దాని లెక్కనే ఉన్నది.
పట్టు నీ చీరే.
పాలు కుట్టడానికి ఇచ్చినవా? నేనేదో అనుకుంటుని,
మరి పాలు కుట్టువని పంపించిన. ఆ జాకెట్ ఇచ్చినా కానీ ఇంట్లో పాలు కుట్టువని పంపించుకోవా?
నాకు గుర్తుకు లేదు. నువ్వు ఇచ్చినవా పాలు కుట్టమని?
పాలు కుట్టమని ఇచ్చిన నేను.
అరే గీ పాలు కుట్టమని నీకంత ఐడియా ఎట్లా వచ్చింది? నువ్వెట్లా ఇచ్చినావు ఈ చీర?
నువ్వెట్లా ఇచ్చినావంటే మీ మురళన్న, మీ పెద్దమ్మ కొడుకు మురళన్న ఎల్లుండి ఆదివారం నాడు ఇళ్ళకి వస్తాడట. నీకు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ కట్ చేస్తాను కదా, ఫోన్ ఎత్తలేవట. నాకు ఫోన్ చేసిండు, ఇళ్ళకి వస్తాను ఆదివారం నాడు అంటే, సరే ఎట్లా పోతావు నువ్వు కొత్త చీర కట్టుకుంటావు కదా అని పాలు కుట్టిద్దామని వాళ్ళ ఇంటికి ఆ పిల్లగాంతను పంపిన. ఓ నువ్వు ఇంతగానో ఈ రేషం ఎత్తివి నీ నువ్వు సోషల్ మీడియాలో పడితే ఎవరి మీద ఉండనే ఉండదు నీకు, మనిషి అంటే విలువే ఉండదు.
అబ్బా, మా ఆయన ఎంత మంచోడు, నాకు పాలేసి ఇచ్చిండు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అనుభవించు రాజా.
అమ్మో, నువ్వు ఈ సోషల్ మీడియా, నువ్వు ఇంట్లో గ్రామం మంచి గ్రామం బట్టి ఆగం ఆగం చేస్తాను. మనిషి అంటే విలువనే లేకుండా అయిపోయింది అసలు. ఛీ, ఏం చెప్తావు ఇంకా? మొన్న నాకు ఇట్లనే మా సోపతి గాని బామ్మర్ది గవర్నమెంట్ నౌకరని గ్రాండ్గా పెళ్లి చేసింది పాపం. నేను కూడా పోయినా పెళ్లి. ఆ పుల్లగడ నచ్చిన నగలు కొనియాలని పెళ్ళైన 2 రోజులకే అవగారు ఇంటికాడ ఉన్నదట. కథ విడాకులకు అప్లై చేసిందట పోరడు. అరే ఇంత ఘోరంగా తయారైంది. సోషల్ మీడియాను మంచిగా వాడుకోవాలి, చెడు ఏ రకంగా జరుగుతుందో అర్థం చేసుకొని దాన్ని చేయకుండా ఉండాలి. కానీ మంచినే మంచి సంచిలో పెడతారు, చెడుకు మాత్రం ఎగబడతారు. అరే అరే అరే, ఘోరంగా తయారయ్యారు పాపం. అరే పెట్టుకునే నగలు కట్టుకునే బట్టలు ఏమున్నది, మనిషి సంపాదిస్తాడు. అదే మనిషిని అవి సంపాదిస్తాయా? ఇంతనన్నా అర్థం చేసుకోరు. బాధ అనిపిస్తాను కానీ కుక్కలు పిస్తాను.
అబ్బా, నా ఫాలోవర్స్ అనేదాకా నేను చూడనే చూడలే. ఈ ఫాల్కి దారం కలవనే కలవలేదట. మళ్ళీ ఈ ఫాల్ తీసేసి మళ్ళీ వేరే మళ్ళీ వేయించుకురాపు కలిసే దారం బట్టి. అట్లా చూస్తే మేము ఇగో తీసుకపో. అగో నా ఫాలోవర్స్ అగో ఇప్పుడే కామెంట్ చేసి ఇప్పుడు పోస్ట్ పెట్టంగానే.
ఇంతసేపు చెప్పిన నీ దండం పెడతానే, నీ దండం పెడతాను. ఇక మీరు మారరు, మీరు మారరు. ఆడోళ్ళు గట్టినే ఉన్నారు, మొగోళ్ళు గట్టినే ఉన్నారు. పో.
అర్రే సీరేలంటూ సిన్నవోక సిలకో రైకేలంటూ.
హాయ్ అందరికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.